జై గురుదత్త. శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం సంగారెడ్డి ఫసల్వాడి మహాశివరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. కోటి రుద్రాక్షలింగేశ్వరుణ్ణి నిర్మాణం చేయడం జరిగింది. శివరాత్రి రోజు అత్యధికంగా రెండు లక్షల ముప్పై ఆరు వేల మంది భక్తులు దర్శించుకొని తరించి ఉన్నారు. ఈ శివరాత్రి ఉత్సవాలు మూడవ తేదీ వరకు ఇక్కడ నిర్వహించడం జరుగుతూ ఉంది. మార్చి ఒకటి నాడు శనివారం నాడు ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి తులసీదాస కృత విరచితమైనటువంటి రామచరిత మానసంలో ఉన్నటువంటి హనుమాన్ చాలీసా పారాయణాన్ని కోటి లింగేశ్వరుని ముందు కూర్చొని సాంప్రదాయ దుస్తులు ధరించినటువంటి ప్రతి ఒక్కరూ స్వామివారి ఎదుట పారాయణం చేసేటువంటి సువర్ణావకాశాన్ని విద్యాపీఠం కల్పన చేస్తూ ఉంది. ఈ మహోత్సవంలో అనేక గ్రామ ప్రజలకు విద్యాపీఠం ఆహ్వానం పలుకుతూ ఉంది. భక్తులందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ఆహ్వానిస్తూ హర నమః పార్వతీ పతయే, హర హర మహాదేవ హర.